కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్ ఎమ్ఎన్ రెడ్డి నగర్ కాశీ విశ్వేశ్వర ఆలయ కమ్యూనిటీ హాల్లో కుత్బుల్లాపూర్ నుండి వరుసగా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ను ఎమ్ఎన్ రెడ్డి కాలనీ వాసులు గజమాలలతో సత్కరించారు. అలాగే కాశీ విశ్వేశ్వర ఆలయ స్లాబ్ కు ఆర్థిక సహాయం అందజేసిన కాలనీ వాసులను ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత రెండు పర్యాయాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, చేపట్టిన సంక్షేమాన్ని చూసి నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో హ్యాట్రిక్ విజయాన్ని అందించిన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఆయన తెలియజేశారు. కాలనీలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణం పనులకు ముందుకు వచ్చి తమ తోడ్పాటును అందించిన దాతలను అభినందిస్తూ శాల్వాలతో ఆయన ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో MN Reddy Nagar colony welfare association మరియు temple committee chairman S Govardhan Reddy, colony ప్రధాన కార్యదర్శి శంకర్, కోశాధికారి భరత్, దేవాలయ ప్రధాన కార్యదర్శి శివరాం రెడ్డి, కోశాధికారి రాము, కాలనీ వాసులు లక్ష్మీ మోహన్, మోహన్ రావు, సంజీవరావు, చంద్రారెడ్డి, హరికృష్ణ, కిరణ్ కుమార్, బాల శ్రీనివాసమూర్తి, చంద్రశేఖర్, నాయకులు సంపత్, మాధవరెడ్డి, కుంటా సిద్దిరాములు, సుధాకర్ గౌడ్, నరేందర్ రెడ్డి, గుమ్మడి మధుసూదన్ రాజు, కాలే నాగేష్, జ్ఞానేశ్వర్ ముదిరాజ్, సమ్మయ్య నేత సంపత్ గౌడ్, బాల మల్లేష్, ఆటో బలరాం, విజయ్, హరీష్, మహిళా నాయకురాలు ఇంద్రారెడ్డి, శ్రీదేవి, కల్పన తదితరులు పాల్గొన్నారు.
కాలనీ అభివృద్ధి విషయంలో, సమస్యల విషయంలో ఏర్పాటు చేసినటువంటి సర్వసభ సమావేశానికి నాతో పాటు విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ, పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి గోవర్ధన్ రెడ్డి గారు తప్పకుండా సన్మానం చేయాలని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తే, నేను ఒకటే చెప్పినా, గోవర్ధన్ రెడ్డి అన్న, ఎన్నికల ముందు అందరికంటే ముందే పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసి, కాలనీ సంతకాల సేకరణ చేసి, ఏకగ్రీవంగా ఖచ్చితంగా నేను భారీ మెజార్టీతో గెలిపిస్తానని చెప్పి మాట ఇచ్చి గెలిపించినటువంటి సంగతి నేను గుర్తు చేసుకుంటున్నా. కాబట్టి నిజమైన సన్మానం మరి నేను గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ వచ్చిందంటే అంతకంటే ఘన సన్మానం ఇంకేముండదని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా గోవర్ధన్ రెడ్డి అన్న ఖచ్చితంగా మీరు రావాలి, ప్రోగ్రాం పెట్టాలి డెఫినెట్. కానీ టైం తీసుకొని అది స్కూల్ కార్యక్రమం ఉంటుంది, ఈ ప్రోగ్రామ్ టైం ఫిక్స్ చేసుకుని పెట్టిన ఆయన వారిని అడిగి పెట్టిన కానీ మిగతా కార్యక్రమాలను అడుగుకుండా పెట్టేసి నన్ను ఇబ్బంది పెట్టినారు. అవన్నీ కూడా విశ్వకర్మ విగ్రహం ప్రారంభోత్సవం ఉండే, పోర్ట్ ఓపెనింగ్ ఉండే, వల్లభాయ్ పటేల్ది విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉండే, ఇంకా చాలా కార్యక్రమాలన్నా మరి ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి రెండు ప్రోగ్రామ్స్ ముందేసుకుని రావడం జరిగింది. అందుకే మీ దగ్గర ఉంటే మొత్తం అయిపోయారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా ఒక విషయాన్ని నేను మీ అందరి దృష్టికి ఇప్పుడు మా అనుభవాన్ని పంచుకుంటాను. ఫస్ట్ నుంచి కూడా, ఇప్పుడు కాదు, గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా, నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచే పరిచయం, ఎమ్మెల్యే అయినాక పరిచయం కాదు, ఎమ్మెల్యే కానప్పటి నుంచే పరిచయం. 2009 నుంచి 10 నుంచి కూడా చాలా దగ్గరగా, అంతకుముందు తెలుసు కానీ దగ్గర అనుబంధం అనేది ఒక 15 సంవత్సరాల నుంచి, 16 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. అంటే పనిచేసే తత్వం సరే, మనం ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఏ యొక్క ప్రొఫెషన్లో ఉన్నా, ఏ వృత్తిలో ఏ పని చేసినా, కొత్తగా కూడా జిఎం, లేడీ జిఎం వచ్చింది. ఆమె చాలా యాక్టివ్గా పనిచేస్తా ఉన్నారు. గతంలో ఆమె ఓల్డ్ సిటీలో పనిచేసిన అనుభవం ఉంది. తను కూడా చూసి సార్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా సీరియస్ ఉంది, నేను ఒక నెల రోజులు కూడా మొత్తం స్టడీ చేసుకుని మీ దగ్గరికి వస్తాను, మీ సహకారం నాకు కావాలా, తప్పకుండా పరిష్కరిస్తానని చెప్పి ఇక్కడ మన ప్రాంతం కానీ సూరారం ప్రాంతంలో మరి నీటి ఎదురున్నది, నీటి సరఫరా మరి సరిగ్గా జరగట్లేదు, చాలా గ్యాప్ ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. డెఫినెట్ గా ఈ యొక్క వాటర్ సప్లై దానికి త్వరలోనే శాశ్వతంగా పరిష్కారం చూపెట్టబోతాం. దీనికి కొంచెం ఇబ్బంది అయితే తప్ప చేయడం మాత్రం ఖాయమని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. రెండు విషయాలు ఏంటంటే, మనకి లాయల నుంచి వేరే డివిజన్కి నీళ్ళు రావడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఈ సప్లై డిస్ట్రిబ్యూషన్ చూసేటువంటి డైరెక్టర్ మనకి హెచ్ఎండబ్ల్యూఎస్ డైరెక్టర్ రాజశేఖర్ గారు వచ్చారు. వారి సమక్షంలో మీటింగ్ అయింది. మనకి జిఎం గతంలో ఫుల్ టైం జిఎం రిటైర్మెంట్ జరగదు కాబట్టి కొంచెం యాక్టివ్ లేకపోయింది. కొంచెం జిఎం లేడీ చాలా బోర్కిషి గవర్నమెంట్ పెట్టడం, బోర్కిషి గవర్నమెంట్ తీయడం, అందరూ కూడా తాటిపైకి తీసుకురావడం, అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, టీం వర్క్ చేయడం, అన్నీ కూడా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మరి లక్షణాలు ఇవన్నీ. కాబట్టి గోవర్ధన్ రెడ్డి అందుకే నాకు చాలా బాగా, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే తన సొంత పని, సొంత పని ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ ఊళ్ళో కూడా గుడి పంచాయతీ ఉంటే మన ఏ ఊరు అంటారు, తూర్పు దగ్గర ఆడ కూడా పంచాయతీ ఉండే, ఆడ గుడి కాడికి పట్టుకుపోయి చేసి గోశాల పోయి మంచి పూజ చేయించి మంచి గోశాల ఉంటే బాగుంటుంది అక్కడ బాగా అక్కడ చాలా బాగుంటుంది.
1,50,000 డొనేట్ చేసి కాంపౌండ్.
అంటే నాకు మంచిగా అనిపించింది. అక్కడ చక్కగా పోయి అక్కడ కూడా గ్రామం తన పుట్టిన ప్రదేశం గ్రామాన్ని తను ఇక్కడ పరంగా స్థిరపడ్డ పుట్టింటి కాలనీ బస్ని ఎక్కడైనా సరే కీలకంగా ఉంటూ అందరికీ కలుపుకొని పోయి మరి ఏదో నేనే చేస్తున్నట్టు తన పని కాకుండా అందరూ మన అందరిదని చెప్పి, కాబట్టి అలాంటి మంచి మనం కూడా సహజంగా ఒకరికొకరికి మనసు నచ్చినప్పుడు, ఆలోచనలు కలిసినప్పుడు ఇంకా మంచి పని చేయడానికి, మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం. కాబట్టి నేను గోవర్ధన్ కానీ చాలా మంది కాలనీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ రకంగానే పనిచేస్తారు. చాలా అంటే చాలా సంతోషం. చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది. మనకి టెన్షన్ లేదు, పని చేస్తారు, అక్కడ పని చేస్తారు. నేను పని చెప్తే దాన్ని ఫాలో కూడా అట్లా ఫాలో అవుతుంది. మళ్ళీ మీకు చెప్పినాక ఆఫీసర్కి నిద్రపోయాడు, అలా ఫోన్ చేయగానే గోవర్ధన్ రెడ్డి సార్ మాట్లాడుతున్నారు, ఫస్ట్ ఎక్కడ చెప్తున్నాడు మాట్లాడుతున్నాను. డిస్ట్రిబ్యూషన్ డైరెక్టర్ అంటారు. ఇంతకుముందు బ్రిజేష్ గారు అంటే, తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు వచ్చాడు, తర్వాత మన భాస్కర్ పనిచేసి భాస్కర్ ఉన్నాడు. ఈ నీటి సమస్యని పరిష్కరించడానికి కూడా సీరియస్ గా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. మనకి ఏమైపోయిందంటే లాయర్ కాలేజ్ రావాలి, మనకి రామనగర్ నుంచి ఇబ్బంది లేకుండా లాయర్ కాలేజ్ రావాలి కాబట్టి ప్రజలు దాన్ని కూడా.
కూడా నేను చెప్పిన అధికారులతో నేను కొట్లాడతా కంపల్సరీ. కేటీఆర్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా దాంట్లో కూడా నేను డైరెక్ట్ అన్నాను, మున్సిపల్ వీళ్ళు మ్యాన్హోల్ కవర్స్ పోతే కవర్స్ ఎప్పుడు చూడ గోవర్ధన్ రెడ్డి మ్యాన్హోల్ కవర్స్ అంటే మేము ఆ కవర్స్ తీసుకుపోయి మేము వంట పాత్రల మీద మూతలు పెట్టుకోవడానికి కాదు, డ్రైనేజ్ లైన్ ఓపెన్ అయ్యి పిల్లలు పడుతున్నారు, దాంట్లో బండ్లు పడుతున్నాయి అని కేటీఆర్కి చెప్తే ఆయన వాళ్ళని పంపించి గోవర్ధన్ రెడ్డి ఏదో అధికారులను ఇంత దూషిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని. కరెక్ట్ కాకుంటే ప్రజా సమస్యల గురించి ఏ నాయకుడైతే పోరాడతారో అదే నేను మనకు పదవి ముఖ్యం కాదు, ఇది ఈ ప్రెసిడెంట్ గిరి ముఖ్యం కాదు, ఇది 4 రోజులు పోయేది. మనము బాధ్యతాయుతంగా పని చేసినప్పుడే మనకు వాల్యూ ఉంటుంది, లేకుంటే ఈ పదవి పెట్టుకొని మనకి ఏం లాభం? ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల గురించి పోరాడినప్పుడే ఆ వ్యక్తికి గుర్తింపు ఉంటుంది. ఏ రోజు కూడా ఇప్పుడు వెంకటేశ్వర కాలనీలో మీరు ఉన్నారు, వెంకటేశ్వరరావు అన్న గారు వాళ్ళ గుంత తవ్వి వాటర్ రావట్లేదు ఆకలేస్తే డయాబెటిక్ ఉంటే టైం అయిపోతే రాఘవేంద్రరావు గారి ఇంట్లో నాకు కాఫీ ఇవ్వమని పాపం సుజాత గారు కానీ వాళ్ళ కోడలు గారు కానీ మంచి కాఫీ పెట్టిస్తే.
పెద్ద అన్నగా అందరికీ ఎల్లవేళలా తొందరగా చెప్పగానే ఏదైనా కూడా సమస్యని అందుబాటులోనే తను తీర్చిదిద్దేవాడు. ఈ సమస్యని కాదు, చిన్న చేప పుట్టినా కూడా పరిస్థితి అన్నదాకా వెళ్ళిపోతుంది.
అయితే ఈ యొక్క కమిటీ హాల్ గతంలో ఎలా ఉండేదంటే చాలా పాతబడ్డదానిలాగా ఉండేది. మరి అలాంటి కమిటీ హాల్ని ఒక తీర్చిదిద్ది ఈ కాలనీకి ఇవ్వాలి, మరి తరతరాలు ఈ కాలనీకి కమిటీ హాల్ ఉపయోగపడుతుంది ఎందరికో అని ఒక మంచి ఉద్దేశంతో, ఒక సంకల్పంతో వారు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇటు committee hall development, temple development కానీ అన్ని విషయాలలో అందరితో మాట్లాడుతూ, మరి అందరి దగ్గర నుంచి కొన్ని ఫండ్స్ సంపాదిస్తూ, సేకరిస్తూ వారందరికీ కూడా ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా కాలనీ కమిటీ హాల్ కానీ, టెంపుల్ కానీ డొనేషన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి మా